కార్యక్రమం గురించి తెలియకుండా ఎవరు కార్యక్రమంకి వెళ్ళరు. కార్యక్రమం గురించి క్లియర్గా టైం తెలియకుండా వెళ్తారా? ప్లేస్ తెలియకుండా వెళ్తారా? పార్టిసిపెంట్స్ ఎవరో తెలియదా? విగ్రహాన్ని ఎవరు ఆవిష్కరిస్తారో తెలియదా? జ్యోతి ప్రజ్వలన చేస్తే వాళ్ళు ఎవరు, ముఖ్య అతిథి ఎవరు, గౌరవ అతిథి ఎవరు, అందరి పేర్లు రాసి ఒక ఇన్విటేషన్ ఒకటి తయారు చేసి ప్రతి ఒక్కరికి ఇచ్చి ఆహ్వానిస్తారు కదా. తెలీదు అన్నది అది కరెక్ట్ కాదు, అది ఎవరు యాక్సెప్ట్ చెయ్యరు. అందరికీ నమస్కారం. డివి రియల్ టాక్ ఛానల్ మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ఈరోజు ఉన్నమాట, రాముడు లంకపై విజయం సాధించాడు, రావణుడు మరణించాడు, శ్రీరామ పట్టాభిషేకం జరిగిపోయింది, అయోధ్యవాసులంతా సంతోషంగా ఉన్నారు. సరిగ్గా అదే సమయంలో రావణుడి సోదరుడట సహస్రముఖ రావణుడనే రాక్షసుడు అయోధ్యలోకి ప్రవేశించి రాముడితో ప్రత్యక్షంగా యుద్ధం చేయలేక ఏదో అశాంతిని క్రియేట్ చేయాలి, అయోధ్యలో వీళ్ళు ఇలా సంతోషంగా ఉండకూడదు, వాళ్ళలో వాళ్ళే కొట్టుకు చావాలన్న పరిస్థితి, అటువంటి వాతావరణాన్ని తీసుకురావాలి అనే ఒక దురాలోచనతో విద్వేషాలని రెచ్చగొడుతూ అందరి ఆలోచనలోకి తన ఆలోచనను చొప్పించి ఒకరినొకరు శంకించుకోవటం, అనుమానించుకోవటం, దాంతో వ్యతిరేకించుకోవటం వచ్చే పరిస్థితి. చివరికి రాజ్యానికి రాజైన రాముడికి కూడా అనుమానాలు వచ్చే విధంగా విషబీజాలను నాటి ఆలోచనలన్నీ మార్చేస్తున్నారు. ఒకరి మీద ఒకరు విద్వేషాలని రెచ్చగొట్టాడు. ఈ విధంగా అయోధ్యకి ఒక రాక్షస మాయ అన్నది అక్కడ నుంచి జరగాల్సింది తర్వాత చూడాలి. ప్రస్తుతానికి ఇది తాజాగా జెమినీ టీవీలో రాత్రి ఏడు గంటలకి శ్రీమద్ రామాయణం సీరియల్ తాజా ఎపిసోడ్లో బాగా ఇంతవరకు వచ్చింది. ఇది మనం చూసాం. సరిగ్గా ఇది వర్తిస్తుంది తెలుగుదేశం పార్టీ పార్టీకి ప్రస్తుతం నడుస్తుంది. ఎవరి పేరు చెప్తే తెలుగుదేశం పార్టీ కేడర్లో రక్తం సలసలా మరిగిపోద్దో, ఎవరి పేరు చెప్తే చంద్రబాబు అసహించుకుంటారో, ఎవరి పేరు చెప్తే నారా లోకేష్ ఒళ్ళు మండిపోద్దో, అలాంటి జోగి రమేష్తో వేదికను పంచుకోవడం అన్నా, అటువంటి జోగి రమేష్ జోక్యం అన్నా కూడా ఎవరు యాక్సెప్ట్ చేయరు. తెలుగుదేశం పార్టీలో ఒక కార్యక్రమానికి జోగి రమేష్ జోక్యం వల్ల కేడర్లో అసంతృప్తి మొదలైంది. ఇక్కడ పార్టీ అధిష్టానం పైన ఉంటే, తర్వాత పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఎంత నాయకులు ఉంటే వాళ్ళ దిగువన ఉన్నటువంటి గట్టి పునాది ఎవరు? కార్యకర్తలు. తెలుగుదేశానికి కార్యకర్తలు పునాది వంటి వాళ్ళు. ఎందుకంటే చాలా నిర్మాణాత్మకంగా స్ట్రాంగ్గా ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అది సంస్థాగతంగా కింద స్థాయి నుంచి నిర్మించబడింది. కింద స్థాయి పార్టీ కార్యకర్తలు చాలా బలంగా తెలుగుదేశానికి పనిచేస్తారు. అంతే స్థాయిలో వాళ్ళ నాయకులు కానీ మంత్రులు కానీ ఎవరైనా సరే ఓ తప్పు చేశారనిపిస్తే అంత తెలుగుదేశం కార్యకర్తలు నిలదీస్తారు కూడా.
అదే ఇప్పుడు జరుగుతుంది. కాకపోతే కార్యకర్తల ముసుగులో వైసీపీ సింపథైజర్స్ కూడా తెలుగుదేశం కార్యకర్తల ముసుగులో ఘాటుగా విమర్శిస్తున్నారు, మనస్తాపానికి గురవుతున్నారు నాయకులు. ఒక మహానేత విగ్రహ ఆవిష్కరణ జరిగింది. ఇది వివరాలు పూర్తిగా మాట్లాడుకునే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. రైట్. గౌతు లచ్చన్న, సర్దార్ గౌతు లచ్చన్న, సర్దార్ అన్న బిరుదున్నటువంటి రెండవ వ్యక్తి. ఒకరు సర్దార్ వల్లభాయ్ పటేల్ అయితే జాతీయ స్థాయిలో, మన రాష్ట్ర స్థాయిలో సర్దార్ అన్న బిరుదున్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో గౌతు లచ్చన్న మాత్రమే. గౌతు లచ్చన్న గారికి సామాజిక వర్గాలతో సంబంధం లేదు, ప్రాంతాలతో సంబంధం లేదు. రాష్ట్రం అంతా కూడా అతను అనేకమైనటువంటి రైతు ఉద్యమాలు ఇవన్నీ చేపట్టారు. ముఖ్యంగా స్వాతంత్ర సమరయోధుడు. ఆయనకి రాష్ట్రమంతా కూడా గౌరవం ఉంది. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలో ఆ కుటుంబానికి ఆదరణ ఉంది. సామాజిక వర్గాలతో సంబంధం లేకుండా అందరూ ఆదరించేటటువంటి గౌతు కుటుంబానికి గౌతు శ్యామసుందర్ శివాజీ చేశారు. ఆయ ఇప్పుడు ఆయన కుమార్తె గౌతు శిరీష ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఆయన విగ్రహం ఏలూరు జిల్లాలో నూజివీడులో ఆయన విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. అక్కడ కుల సంఘాల కుల సంఘాల వారు ఎవరో నిర్వహించారు. ఆ నిర్వహించిన కార్యక్రమంలో మంత్రి కొలుసు పార్థసారథి హాజరయ్యారు. అదేవిధంగా ఇక్కడ శ్రీకాకుళం నుంచి గౌతు శిరీష గారు హాజరయ్యారు. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి కొనకళ్ళ నారాయణ గారు రెండుసార్లు ఎంపీ అయ్యారు. అదేవిధంగా ఇప్పుడు ఆర్టీసీ చైర్మన్గా ఉన్నారు. ఆయన చాలా సీనియర్ నాయకుడు అని తెలుసు. అక్కడ స్థానికంగా ఆయన కూడా ఉన్నారు. కార్యకర్తలు ఇంతగా మనస్తాపానికి గురై ఇన్ని కామెంట్స్ చేయటానికి కారణం జోగి రమేష్ కాబట్టి. జోగి రమేష్ అనే వ్యక్తి ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు, ప్రధానంగా వేదికను పంచుకున్నారు. అంతేకాకుండా ఈ ముగ్గురు నాయకులతో పాటు ఆయన కూడా ఓపెన్ టాప్ జీపులో ఊరేగారు. కార్యకర్తల నుంచి సోషల్ మీడియాలోనూ చాలా విమర్శలు రావడం, అధిష్టానం ముఖ్యంగా లోకేష్ గారు దీని మీద వివరణ కోరడం జరిగింది. తర్వాత మేము కలుస్తాము, స్వయంగా చెప్తాము అని చెప్తూ ముందు మీడియాకి కొలుసు పార్థసారథి, శిరీష గారు, నారాయణ గారు మీడియా పూర్వకంగా కార్యకర్తలకు చెప్పాల్సింది చెప్పారు. ఏం చెప్పారు పార్థసారథి గారు? ఏమంటారు? నాకింత అవకాశం ఇచ్చి, నాకింత ప్రయారిటీ ఇచ్చి, నాకు మంత్రి పదవి ఇచ్చి నన్ను ఇంత గౌరవించినటువంటి పార్టీకి చెడ్డ పేరు తీసుకొచ్చే పని నేను ఎప్పుడు చేయను. అది అనుకోకుండా జరిగింది. జోగి రమేష్ వస్తాడని నాకు తెలియదు.
అయితే ఇది ఇటువంటిది ఇంకెప్పుడు జరగకుండా రిపీట్ అవ్వకుండా చూస్తాను, అయినా కూడా నన్ను క్షమించాలని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా మా తాతగారి కార్యక్రమం కాబట్టి వెళ్ళాను, విగ్రహావిష్కరణకు రమ్మంటే వెళ్ళాను. కానీ అక్కడ ఇవన్నీ జరుగుద్దని అనుకోలేదు, అయిష్టంగానే ఉన్నాను. కానీ నేను అక్కడ ఏమాత్రం నా తాలూగా ఆ అయిష్టతను వ్యక్తం చేసినా కూడా ఆ కార్యక్రమం రసాభాస అవుతుంది, అది మా తాతగారికి గౌరవం కాదు అన్న ఉద్దేశంతో ఆగిపోయాను. కానీ నేను ఇటువంటి ఇటువంటిది ఇంకా రిపీట్ అవ్వకుండా చూస్తాను, నన్ను క్షమించాలని ఆవిడ కూడా సేమ్, కొనకళ్ళ నారాయణ గారు కూడా అదే విధంగా చెప్పారు. ఆయనకి తెలియదు అంట, కానీ తెలీదు అన్న విషయానికి వస్తే దాన్ని ఎవరు అంగీకరించరు. సరే, ఇది ఇక్కడితో ఇది ఇంకెప్పుడు రిపీట్ అవ్వదు అని చెప్పారు కార్యకర్తలకి. అంటే బాహాటంగా మీడియా ముందుకొచ్చి ఆ కార్యకర్తల మనోభావాలకి గౌరవించే వాళ్ళు ఆన్సర్ చేశారు కాబట్టి ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి, ఎక్స్క్యూజ్ చేయాలి. ఏంటి పెద్ద సమస్య ఉంది, ఎంతమంది అలాగ పాల్గొలేదు, ఎన్ని కార్యక్రమాల్లో పాల్గొలేదు అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ తెలీదు అన్న విషయం ఒకటి కరెక్ట్ కాదు అని చెప్పి కార్యకర్తలందరూ అభిప్రాయపడతారు. ఎందుకంటే కార్యక్రమం గురించి తెలియకుండా ఎవరు కార్యక్రమంకి వెళ్ళరు. కార్యక్రమం గురించి క్లియర్గా టైం తెలియకుండా వెళ్తారా, ప్లేస్ తెలియకుండా వెళ్తారా, పార్టిసిపెంట్స్ ఎవరో తెలియదా, విగ్రహాన్ని ఎవరు ఆవిష్కరిస్తారో తెలియదా, జ్యోతి ప్రజ్వలన చేస్తే వాళ్ళు ఎవరు, ముఖ్య అతిథి ఎవరు, గౌరవ అతిథి ఎవరు, అందరి పేర్లు రాసి ఒక ఇన్విటేషన్ ఒకటి తయారు చేసి ప్రతి ఒక్కరికి ఇచ్చి ఆహ్వానిస్తారు కదా. తెలీదు అన్నది అది కరెక్ట్ కాదు, అది ఎవరు యాక్సెప్ట్ చెయ్యరు. తెలీదు అన్న దాన్ని ఎవరు, నేను కూడా అడ్మిట్ అవ్వలేదు, ఎవరు కూడా. ఎందుకంటే అది అఫ్కోర్స్ ఇది నా అభిప్రాయం. తెలియదు అని చెప్పడం అనేది ఇంత సీనియర్ నారాయణ గారు కూడా తెలియదు అంటే కరెక్ట్ కాదు. ఇంకా ఎవరైనా కార్యక్రమం చేసినప్పుడు సొంత అక్కడికి ఏదో గెస్ట్ లాగా మనం వెళ్తున్నాం, ఇంత కార్యక్రమం ఇదంతా ఓన్ చేసుకుంటాం, ఈ క్రెడిట్ మాకు దక్కుతుంది, కాకపోతే ఖర్చులు మా దగ్గర మాకు ఖర్చు అవ్వకూడదు, లేకపోతే వాళ్ళు పెట్టాలి వీళ్ళు పెట్టాలి అని చెప్పేసి ఎవరి మీద వేసి ఎవరినైనా తీసుకురావచ్చు. లేకపోతే అక్కడ స్థానికులు ఇంకెవరైనా ఒత్తిడి చేసి అతను ఉంటారు అని చెప్పేసి అతను ఉంటే మీకే ఆయన పరిస్థితి ఆయన చేస్తాడని చెప్పేసి అనొచ్చు. ఏదో రకంగా జరిగి ఉండొచ్చు, కానీ తెలియకుండా జరగదు ఒకటి. రెండోది ఏంటంటే కార్యకర్తలు ఇంతగా మనస్తాపానికి గురై ఇంత ఆవేశానికి ఆవేశానికి ఆక్రోశానికి గురవడానికి కారణాలు ఇంకెవరైనా అయితే పట్టించుకోరు, జోగి రమేష్ కాబట్టి. వైసీపీలో వాళ్ళ జగనన్న దృష్టిలో పడడం కోసం, ఆయనతో మార్కులు కొట్టేయడం కోసం, ఆ మంత్రి పదవి కోసం అయినా ఎన్ని దుర్భాషలు ఆడాలో చంద్రబాబుని, లోకేష్ని, ఇంకా మిగతా సీనియర్లని అందరినీ కూడా అసభ్యకరంగా ఆయన దూషించాడు. అది కాకుండా వందల మందిని వేసుకొని ఏకంగా నారా చంద్రబాబు నాయుడు గారి నివాసం మీద దాడి చేశారు, ఇంటి మీద దాడి చేశారు. అలాంటి జోగి రమేష్ ఇప్పుడు తెలుగుదేశం ముఖ్య నాయకులతో వేదిక పంచుకుంటున్నారంటే ఏం మెసేజ్ ఇస్తున్నారు?
అన్నది ప్రశ్న ఇక్కడ. అయితే ఇంకా చాలామంది ఏంటి అంటే వాళ్ళ ముసుగులో, ఒక నాయకుల ముసుగులో కూడా ట్వీట్లు చేసి, అంటే ఈ సోషల్ మీడియాలో కామెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు, కార్యకర్తల ముసుగులో కూడా వేరే కార్యం వేరే వాళ్ళు కామెంట్ చేసే వాళ్ళు ఉన్నారు, ఫేక్ అకౌంట్స్ నుంచి కూడా కామెంట్స్ వస్తున్నాయి. ఏ కామెంట్స్ అయినా సరే చాలా మంది ఏంటనుకున్నారు, ఒకసారి రాజశేఖర్ రెడ్డి చంద్రబాబు నాయుడు కలిసి పాల్గొన్నారు అంటే ఎస్ పాల్గొవచ్చు. ఇదే లచ్చన్న గారి ఆ శత జయంతి కార్యక్రమంలో వాళ్ళు పాల్గొన్నారు, పాల్గొవచ్చు, తప్పేం లేదు. అలాగే మొన్న ఈ మేఘా కృష్ణారావు గారి అకేషన్కి వెళ్ళారని చెప్పేసి వెళ్ళొచ్చు, ఆయన కాంట్రాక్టర్, అఫ్కోర్స్ రివర్స్ టెండరింగ్లో ఆయనకి కాంట్రాక్ట్ దక్కించుకున్నాడు. ఆయన ఆయన పనులు ఆయన చేయాలని చేసుకుంటాడు. అప్పుడు గవర్నమెంట్ జగన్కి చాలా ఫేవర్గా ఉన్నాడు, ఉండనివ్వండి. కార్యక్రమాలకి దానికి రాజకీయాలకి దానికి సంబంధం ఎట్లేదు. రాజకీయాలు వేరు వేరు పార్టీలు అయినంత మాత్రాన, ఒకప్పుడు రాజకీయాలు ఎలాగుండే, అసెంబ్లీ నుంచి వచ్చినటువంటి ప్రతిపక్షం అధికార పక్షం వాళ్ళు ఎక్కడికి నువ్వు ఎక్కడికి వెళ్ళాలి నా కారులో వచ్చి అని చెప్పేసి ఒకే కారులో ప్రయాణం చేసే సంప్రదాయం ఒకప్పుడు ఉండేది. ఒకే కారులో అధికార పక్ష నేత ప్రతిపక్ష నేత కలిసి అసెంబ్లీలో కొట్టుకొని బయటకు వచ్చి ఒకే కారులో ప్రయాణం చేసే కార్యక్రమాలు సన్నివేశాలు ఉన్నాయి. ఒకే వేదికను పంచుకునేవి ఉన్నాయి, ఒకే కార్యక్రమం ఉంది. వాళ్ళకి వీళ్ళకి అకేషన్కి సొంతంగా అపోజిషన్లో ఉన్నట్టు ఉన్నటువంటి వాళ్ళు, ప్రతి పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ ఇంట్లోనూ పెళ్ళైనా వీళ్ళింట్లో ఏదో కార్యక్రమం అయినా వాళ్ళని ఇన్వైట్ చేసుకోవడాలు వెళ్ళడాలు కూడా ఉన్నాయి. సంప్రదాయం ఈ మధ్య చాలా దారుణంగా మారిపోయింది. అయితే వాటన్నిటినీ సమర్థిస్తాను, కానీ ఇక్కడ జోగి రమేష్ అలా కాదు. జోగి రమేష్ రాజకీయ పరంగా విమర్శిస్తే పర్వాలేదు, వ్యక్తిగతంగా కాకుండా విధానాలను విమర్శిస్తే పర్వాలేదు, లేదా ఏదైనా సరే ఒక నిర్ణయం చేస్తే ఆ నిర్ణయంలో తప్పు ఉందో లేకపోతే ఆ నిర్ణయంలో అవినీతిని బయటికి తీసినా పర్లేదు, ఆ నిర్ణయంలో ఎంతటి విమర్శ చేసినా అలా చేసి ఉండకూడదు, అలా చేశారు, మీరు తప్పు చేశారు అనేసి ఎంత అన్నా పర్వాలేదు. అది కాదు, స్వయంగా ఈ చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి దాడి చేయడానికి వెళ్ళాడంటే ఆయన ఆ పార్టీలో అక్కడ దాడి చేసి ఆ పార్టీలో మంత్రి పదవి తీసుకోవటం ఎంతటి దుర్మార్గం. అలాంటి వ్యక్తితో ఇప్పుడు వేదిక పంచుకోవటం అవసరమా? ఇది కార్యకర్తల తాలూకా ఆవేదన, వాళ్ళ మనోభావాలు బాగా దెబ్బతిన్నాయి. అయితే జోగి రమేష్ ఎందుకు వచ్చాడు? ఎవరి ఆలోచన ఇది? ఇలా చేస్తే పార్టీ వర్గాల్లో ఏం జరుగుద్ది చూద్దామని శాంపిల్ టెస్టా ఇది? ఏదో శాంపిల్గా ఒకసారి వెళ్ళి చూస్తే ఏం జరుగుద్దో చూద్దాం అనుకుని వచ్చారా ఏమనేది తెలియదు. కానీ ఇది ప్రీ ప్లాన్డ్గా జరిగింది. తెలుగుదేశం వర్గాలకైతే ఇది వీళ్ళు లైట్గా తీసుకోవచ్చు కాక, కానీ వాళ్ళు దీన్ని ప్రీ ప్లాన్డ్గానే చేశారని ఒక వాదన అయితే ఉంది.
గతంలో జోగి రమేష్ టీడీపీలో చేరుతున్నట్టుగా వాళ్ళు వాళ్ళే వైసీపీ నుంచి లీకులు ఇచ్చారు. జోగి రమేష్ కూడా నే టీడీపీలో చేరడానికి సుముఖతగా ఉన్నట్టు ఉండేటట్టు వాళ్ళు చేస్తారు. అసలు యాక్చువల్గా ఇటు నుంచి ఏం లేకపోయినా కూడా దానికి బలాన్ని చేకూర్చినట్టుగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయటం, ఇదంతా కూడా కావాలని చేస్తున్నటువంటి ఒక రాజకీయం, వైసీపీ చేస్తున్నటువంటి ఒక రాజకీయంగా కొంతమంది భావిస్తున్నారు. ఎందుకంటే ఒకవైపు జోగి రమేష్ చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో ఇప్పుడు సీరియస్గా విచారణ ఎదుర్కొంటున్నారు. అంతకుముందు కొడుకు ఆ భూములు ఏవైతే ఉన్నాయో ఈ అగ్రి గోల్డ్ భూములు, వాటిని అన్యాయ అది వాటిని అక్రమంగా పొందాడన్న ఉద్దేశంతో వాటి మీద కేసు పెట్టారు. ఆ కేసులో ఆయన అరెస్ట్ అయ్యి ఉన్నాడు. అలాంటిది ఇవన్నీ చూస్తుంటే వాటి నుంచి ఎలాగో అలాగ ఎస్కేప్ అవ్వడం కోసం నాయకులకు దగ్గర అవ్వాలని, లేకపోతే తెలుగుదేశం కార్యకర్తల్లోనూ నాయకులకి కార్యకర్తలకి ఇది రావాలని, గ్యాప్ రావాలని ఏదైనా కావచ్చు, ఏ ఉద్దేశమైనా కూడా ఇది వాళ్ళ ఇంటెన్షన్గా చేసిందనే భావించాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో కాకపోతే ఇది ఇంటెన్షన్, దీనికి ఇది ఒక కావాలని చేశారు అని ఒక వాదన కూడా ఉంది. ఏదైతే నేను రామాయణంలో చెప్పాను, సహస్రముఖుడు వచ్చి అయోధ్యలో అందరి మనసుల్ని కలుషితం చేస్తున్నాడు, అందరికీ కూడా ఆ లేనిపోని అనుమానాల్ని క్రియేట్ చేసి వాళ్ళలో వాళ్ళకి బల అంటే వాళ్ళ అయోధ్య ఐకమత్యాన్ని బలహీనపరిచే పరిస్థితి ఎలా చేస్తున్నాడో అదే రకమైనటువంటి కుట్ర ఆలోచన దీంట్లో ఉందని చాలామంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ చూసి వెంటనే ఇప్పటి వరకు శిరీష గారు కానీ, పార్థసారథి కానీ, లేకపోతే నారాయణ గారు కానీ ఎవరు కూడా ఇప్పటి వరకు అధిష్టానికి కలవలేకపోయారు. ఇంకా ఓపెన్గా వాళ్ళు చెప్పాల్సింది చెప్పారు కానీ ఇప్పటి వరకు కలవలేకపోయారు, జరిగింది వాళ్ళతో షేర్ చేసుకోలేకపోయారు. కానీ ఈపాటికే జోగి రమేష్ వెంటనే అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం, మాట్లాడటం ఏదో ఒకటి జరుగుతుంది. కనీసం వాళ్ళ నుంచి ఏ రకమైనటువంటి వ్యతిరేకత రాలేదు. జోగి రమేష్ ఇలా చేయడం కరెక్ట్ కాదు అని కూడా రాలేదు. అలా కాకుండా ఆయనే స్వయంగా వెళ్ళి, నేనేదో కార్యక్రమం కుల సంఘం కాబట్టి లచ్చన్న గారి కార్యక్రమంకి వెళ్ళాను నేను అని వాళ్ళకి అలవాటే కదా, ఇంతకు ముందు కూడా వాళ్ళకి అలవాటే. వాళ్ళలో వాళ్ళనే విడదీసి వాళ్ళలో ఒక ఒకరిని తన ఓన్ చేసుకొని ఇతను గొప్పవాడు అంటాం ఆ ఇంట్లో. ఏంటంటే ఇప్పుడు మామూలు కొడాలి నాని నేను తీసుకోండి, ఆయన ఎన్టీఆర్ విగ్రహం పెడతాడు, ఎన్టీఆర్ విగ్రహానికి చేస్తున్నట్టు దాన్ని పబ్లిసిటీ చేస్తారు. అలాగే వైసీపీలో ప్రతి ఒక్కరు కూడా ఎన్టీఆర్ని అప్పుడప్పుడు ఎన్టీఆర్ని పొగుడుతూ దాన్ని కొంచెం ప్రచారం చేసుకుంటారు.
అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ని జూనియర్ ఎన్టీఆర్ని ఓన్ చేసుకుంటారు. ఇక్కడికి వచ్చి పవన్ కళ్యాణ్తో కొద్దిగా ఎక్కడో కొంచెం విభేదించాడు అన్నది కొద్దిగా వస్తే ఆ విభేదాలని పెద్ద పెద్దగా చేస్తూ అదే ఈ ఈ బన్నీని సొంతం చేసుకుంటారు. ఈ విధంగా ఆ విభేదాలు వాళ్ళలో వాళ్ళకే సృష్టించడం, దాన్ని పెద్ద చేయటం, ఆ మీడియాతో ఆ సోషల్ మీడియాతో పదే పదే దాన్ని చేసి అందరి మనసులు విరిచేయగలిగేటటువంటి విశ్వ సంస్కృతిని ప్రచారం చేసేటటువంటి స్వభావం అనేది ఆ మాయా రాజకీయాలు, సహస్రముఖుడికి ఉన్నటువంటి రాజకీయాలు అక్కడ ఉన్నాయి. కాబట్టి ఆ రకంగా కూడా ఆలోచించాలి, ఆ ట్రాప్లో పడిపోకూడదు. వాళ్ళ తాలూకా ఆశయాన్ని నెరవేర్చినట్టుగా తెలుగుదేశం కార్యకర్తలు ప్రవర్తించడం కూడా అంత కరెక్ట్ కాదేమోనని నాకు అనిపిస్తుంది. నాయకులందరూ కూడాను కొంచెం అంతో ఇంతో క్రెడిబిలిటీ ఉన్న నాయకులే, వాళ్ళకి ఏ రకమైనటువంటి దాన్ని మనం ఆపాదించలేము. తరువాత శిరీష గారి విషయానికి వస్తే ఆమె అవతలి పార్టీ వ్యక్తులతో అంతగా ఫైట్ చేసినటువంటి వాళ్ళు ఉత్తరాంధ్రకే ఒక ఫైటర్గా చెప్పుకోవచ్చు. అంత బాగా పోరాడారు. చర్చించుకోవాల్సిన విషయం అయితే అయింది, కానీ ఆ తర్వాత ఆ వ్యక్తులను బట్టి, ఆ వ్యక్తులు చెప్పిన దాన్ని బట్టి ఇది ఒక మంచి సంస్కృతి. అంతర్గత ప్రజాస్వామ్యం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో వాళ్ళని వాళ్ళే ప్రశ్నించుకోవటం అనేది మంచి సంస్కృతే. అదేవిధంగా కార్యకర్తలను ఉద్దేశించి కూడా వాళ్ళు వివరణ ఇచ్చుకునేటువంటి నాయకుల తాలూకా వ్యక్తిత్వం మెచ్చుకోవాల్సింది. తెలుగుదేశం పార్టీలో మాత్రమే ఉంటుంది ఇటువంటి ఆ వివాదాలని ఫుల్ స్టాప్ పెడితే మంచిదని నా అభిప్రాయం. నా అభిప్రాయంతో ఏకీభవిస్తున్న వాళ్ళు ఎవరు కామెంట్ రూపంలో తెలియచేయండి. నమస్తే.